నెల్లూరు జిల్లా కోవూరు MLA ప్రశాంతిరెడ్డిపై తాను ఎలాంటి వ్యక్తిగత వ్యాఖ్యలు చేయలేదని YCP నేత నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి బుకాయించారు. ప్రశాంతిరెడ్డిపై మురికి వ్యాఖ్యల కేసులో నెల్లూరు రూరల్ DSP కార్యాలయంలో విచారణకు హాజరైన ఆయన్ను పోలీసులు 3 గంటల పాటు ప్రశ్నించారు. ప్రసన్న వ్యాఖ్యల వీడియోలు చూపించి ప్రశ్నించారు. 40 ప్రశ్నలు అడిగినట్లు విచారణ తర్వాత ప్రసన్నకుమార్ రెడ్డి చెప్పారు. YCP నేతలు రెడ్ బుక్ రాయాల్సిన అవసరం లేదని, అన్ని మైండ్లో రికార్డవుతాయని బెదిరింపు ధోరణిలో మాట్లాడారు. ఇదే కేసులో A2గా ఉన్న మాజీ మంత్రి అనిల్ కుమార్ శనివారం విచారణకు హాజరు కానున్నారు.
వాళ్ళు ద్వంద్వ అర్థాలు తీసుకున్నారు, అపార్థం చేసుకున్నారు. మేమైతే ఆమె గురించి నేను మాట్లాడలేదు. అదే మాటకు కట్టుబడి ఉన్నాను అని అంటే ఆమె పీజీలో నేను ఏదేదో చేశానని చెప్పింది. ఆ డయాస్ మీద PhDలో మీరు పలాంది పలాంది చేశారని చెప్పినారు, దానికి కట్టుబడి ఉన్నాను. ఎల్లకాలం వీళ్ళు అధికారంలో ఉండరు, రేపు మళ్ళా మేము వస్తాము. మాకు రెడ్ బుక్ రాజ్యాంగం అవసరంలా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా, మా అధినాయకుడు కూడా మా బ్రెయిన్లోనే కంప్యూటర్ ఉంటుంది. ఎవడెవడైతే ఈ పనులు చేస్తాడో వాళ్ళ సంగతి మేము అప్పుడు చూసుకుంటాం.